పోలీస్ ఆఫీసర్ దేవా దగ్గరికి వచ్చి మిథునాని రేపో మాపో నా చేతుల్లో నుండి నులిమేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దేవాకైతే చాలా కోపం వచ్చేసి, రేయ్ నా భార్య కోసం నువ్వు తప్పుగా మాట్లాడుతున్నావు, ఇలా తప్పుగా మాట్లాడితే నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసి అయితే తన కాలర్ పట్టుకొని గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ మాత్రం నువ్వేం చేయగలవరా, నిన్ను జీవితాంతం ఈ పోలీస్ స్టేషన్లోనే ఉంచే విధంగా నేను చేస్తాను, ఆ దేవుడు వచ్చి దిగి వచ్చినా సరే నువ్వు ఆ పోలీస్ స్టేషన్లోనే ఉంటావు తప్ప బయటికి రానివ్వను కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో మిథున ఆదిత్యకు ఫోన్ చేసి నన్ను ఎవరో నా కంట కనిపెడుతూ ఉన్నారు, నా వెనకే నీడలాగా వస్తూ ఉన్నారు, అది ఎవరో అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆదిత్య అయితే ఇంకెవరు నేనే అని చెప్పేసి అయితే అనుకుంటూ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మిథున మాత్రం ఆ నేత్ర ఎక్కడ ఉందో తెలియదు కానీ తను నాకు కనిపించాలి, తన వెనకాతల ఉన్నది ఎవరో, అసలు తను ఎందుకు ఇలా చేస్తుందో మొత్తం విషయాన్ని బయట పెడతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఎలాగైనా సరే దేవాను బయటకు తీసుకొని వస్తాను, తను ఎటువంటి తప్పు చేయలేదు అని చెప్పి అందరికీ నిరూపిస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆదిత్యకైతే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మిథున మాత్రం ఆ నేత్ర ఇప్పుడు ఎక్కడ దాక్కున్నా తనను బయటకు తీసుకొని వచ్చి తన సంగతి ఏంటో తేల్చేసి తన వెనకాతల ఉన్నది ఎవరో, అసలు ఎందుకు ఇలా చేస్తున్నారో అన్ని విషయాలు పూర్తిగా కనుక్కునే అంతవరకు నాకు నేను నిద్రపోను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ఆదిత్య అయితే చాలా కోపంగా అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న మిథున మాత్రం నీకు కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే నాకు చెప్పు ఆదిత్య అని చెప్పేసి అయితే ఫోన్ కట్ చేసేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆదిత్య మాత్రం ఏంటి ఈ మిథున నిజంగానే కనిపెట్టేసినట్లుగా అనిపిస్తుంది, తిను ఎలాగైనా కనిపెట్టకుండా నేను చూసుకోవాలి నీడలాగా అని చెప్పేసి అయితే అనుకుంటూ మిథున దగ్గరికి అయితే బయలుదేరుతూ ఉంటాడు. If you like this video please.